Hi everyone, welcome back to Aruna's kitchen channel home works. Friends, బొమ్మలు గీయటానికి సాధారణంగా ఏం కావాలి? డ్రాయింగ్ షీట్, డ్రాయింగ్ కలర్, బ్రష్లు వగైరా వగైరా అవసరం అవుతాయి కదా. కానీ ఇవేమీ అవసరం లేదు. ఇలా విచిత్రంగా చెప్తుంది అనుకుంటున్నారా? అవునండి, మంచి గోలు పెంచుకుంటే చాలు, వాడితేనండి చిత్రిస్తారు. ఎలాగా అంటారా? ఒక తెల్ల కాగితాన్ని తన గోటిని ఉపయోగించి సుందర చిత్రం సృష్టిస్తున్న వ్యక్తి పల్లా పరశునాయుడు గారు. పల్లా పరశునాయుడు గారు స్వగ్రామం ఎక్కడో కాదండి, మన పార్వతీపురం మన్యం జిల్లా నాగూరు గ్రామంలో నివసిస్తున్న కీర్తిశేషులు శ్రీ పల్లా జగన్నాథ నాయుడు గారు, శ్రీమతి పల్లా పారమ్మ గార్ల దంపతుల యొక్క కుమారుడు నఖచిత్ర విశారద పరశునాయుడు గారు అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరండి. వృత్తిరీత్యా రిటైర్డ్ స్కూల్ మాస్టర్. చాలాసార్లు ఇతనికి ఉత్తమ అవార్డులు కూడా వచ్చాయండి. ఎంతోమంది ప్రముఖుల నుంచి ప్రసంగాలు కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అలనాటి ముఖ్యమంత్రి దివంగత ఎన్టీఆర్ చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై మూడులో అప్పటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ చేతుల మీదుగా రాష్ట్రపతి అవార్డు అందుకున్నారు. పల్లా పరశునాయుడు ఇది బ్రష్లు ఏం అవసరం లేదు, కలం కూడా అవసరం లేదు, ఓన్లీ గోటితోనే చిత్రాలు గీస్తున్నారండి. ఇప్పుడు మేము చూపించాను, చాలా బాగా గీశారు చిత్రాలు. గోటితో వేసినవి చాలా క్లియర్గా చాలా బాగా వేశారు. ఎవరికి రాదు ఈ విద్య, అది దేవుడు ఇచ్చిన కళ అనుకుంటున్నానండి నేను.
అదేనండి, భగవంతుడు ఇచ్చిన వరం.
అంతేనండి.
ట్రైన్లో వెళ్తుండగా సంబంగి అనే కార్టూనిస్ట్ ఏమో తన చేతి గోళ్ళతోటి బొమ్మలు వేయడం చూశాను నేను. నాకు చాలా అబ్బురం అనిపించి, ఏంటయ్యా ఇలా వేస్తున్నా అంటే, ఇదిగో గోటుతో చిత్రాలు వేస్తారు దీన్ని, దీనికి ఏం అక్కర్లేదు, కలం కానీ కొంచెం కానీ పేస్టల్స్ కానీ కలర్స్ కానీ ఏం అక్కర్లేదు, కొద్దిపాటి పేరు గోల్డ్ ఉంటే చాలు, దాంతో మనం అద్భుతమైన బొమ్మలు చిత్రించవచ్చు ఆయన చెప్పారు. ఆ విధానం కూడా నాకు చెప్పారు ఆయన సంబంగి గారు. అప్పటి నుంచి నేను స్వయం కృషితో చాలా ప్రయత్నాలు చేస్తూ ఎన్నెన్నో అంటే దశావతారాలు, అభిజ్ఞాన శాకుంతలం, అలాగనే భాగవతం, అలాగే జనరల్గా చాలా ప్రొఫైల్స్ వేశాను. ఇలాగా కొద్ది వేలాది మంది చిత్రాలు వేయటం జరిగింది.
కుడి చేతి బొట్టన అంటే కుడి చేతి బొట్టన వేలు, తర్వాతను మధ్య మధ్య వేలు, గోళ్ళ మధ్యని కొద్దిపాటి దళసరి కాగితం పేపర్ నుంచి మన మనసులో ఇమేజ్ చేస్తున్నటువంటి చిత్రాన్ని ఇలాగ
ముందు ఏ art వేసుకున్నారో అది మనసులోనే ముందు మీరు అనుకొని అలా వేసుకుంటారా?
మనసులోనే అనుకున్నది. అందుకే దీన్ని ఫ్రీ హ్యాండ్ బాగా అవసరం అమ్మా. మనసులో ఇమేజ్ చేస్తుంది డైరెక్ట్గా చిత్రం అంటే గోటి ద్వారా వేయడం అంటే కొంచెం కష్టం అనమాట.
అవును, బాహుబలి పిక్చర్ లాగా
పిక్చర్లో వెనకాల ఉంటాయి కదా సీనరీస్ అవన్నీ కూడా, అవన్నీ అవన్నీ కూడా ఆయన కిషోర్ అని గంట కిషోర్.
అవునవును, ఆర్టిస్ట్ అన్ని ఇతని శిష్యుడంట, పరశునాయుడు శిష్యుడంట. బాహుబలి అందరూ చూశారు కదా, దాంట్లో ఉన్న కొంచెం పిక్చర్స్ అన్ని ఆర్టిస్టులు ఉంటాయి కదా, అవన్నీ అతను వేశారు శిష్యుడు.
యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళకి, ప్రేక్షకులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూశారు కదా, like and subscribe, please comment.